హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏమన్నా నేను మీ శ్రేణి అండి. ఇవాళ నేను మీకు టమాటా పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నాను అండి. దీన్ని ఎండలో పట్టే పని లేకుండా సింపుల్గా ఇంట్లో మనం చేసుకోవచ్చండి. ఎలాగంటే మనం ముందుగా ఒక కేజీ టమాటాలను తీసుకోవాలండి. తీసుకుని వాటిని శుభ్రంగా కడిగేసి ఎండలో పెట్టుకుని పెద్ద పెద్ద ముక్కలు కోసుకోవాలండి. దాని తర్వాత దానికి కావాల్సినంత అంటే ఒక వంద గ్రాములు చింతపండు కూడా తీసి ముక్క చెక్క పిక్క అంతా తీసేసుకుని దాన్ని కూడా ఎండలో పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకున్న ప్యాన్ హీట్ ఎక్కాక మనం ముందుగా కోసుకున్న టమాటా ముక్కలు దానికి కావాల్సినంత చింతపండు కూడా వేసేసి మూత పెట్టేసి మగ్గించాలండి. ఇలాగా ఒక టూ త్రీ టైమ్స్ మనం మూత పెట్టి కలుపుతూ మగ్గించాలి. కలపకపోతే ఏంటంటే కింద ఉడికిపోతే పైన ఉడకదు కాబట్టి మనం కలుపుతూ మగ్గించాలండి. మగ్గాక ఒకసారి ఇలా కొంచెం వాటర్ అయ్యి మనకు పైకి కనబడతాయి మూత తీసేసాక. ఎప్పుడైతే మూత తీసాక మనకు వాటర్ అయ్యి పైకి కనబడతాయో అప్పుడు మనం మూత తీసేసుకుని మనం మూత లేకుండానే ఈ వాటర్ వచ్చేసాక మూత లేకుండానే బాగా గుజ్జుగా అయిపోయేదాకా మగ్గించుకోవాలండి. ఒక పావు గంటకో పది నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉంటే బాగా గుజ్జుగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం పక్కన చల్లారబెట్టుకోవాలి. పచ్చట్లోకి కారం కోసం ఏంటంటే, కారం కాదండి అదే మసాలా కోసం ఏంటంటే ఆవాలు రెండు స్పూన్లు మెంతులు వేసి ఎర్రగా వేయించుకుని ఆ మిక్సీ కొట్టుకోవాలండి. ఇప్పుడు మా మిక్సీలోకి మనం ముందుగా ఆరబెట్టుకున్న టమాటాను చింతపండు పేస్టు, రెండు టీ స్పూన్లు మెంతులు ఆవకుండా, చిటికెడు పసుపు, ఒక కప్పు కప్పు కప్పున్నర సాల్టు, కప్పు కారము, వెల్లుల్లిపాయలు వేసుకుని మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకున్నాక ఆ పచ్చడిని ఒక గిన్నెలోకి మనం ఆ పచ్చడిని ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇప్పుడు పచ్చడి పోపు కోసం ఒక పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లో నేను గానుగ నూనె వాడుతున్నాను, పచ్చడికి బాగుంటుందని. గానుగ ఒక పావు లీటర్ గానుగ నూనె వేసుకున్నాను. నూనె వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనపప్పు వేసి పోపు పోపు వేయించుకోవాలండి. మనం కలపకపోతే పోపు మాడిపోద్దండి, కలుపుతూ వేయించుకోవాలి. దాని తర్వాత దానిలో కావాల్సిన కరివేపాకు, ఎండుమిరకాయలు, ఇంగు బిట్టు మిస్ అయిందని ఇంగువ, వెల్లుల్లిపాయలు కచ్చపచ్చ తొక్కి వాటిని కూడా వేసుకుని పప్పు పోపు మనం ఏమాత్రం మంట హైలో పెట్టకుండా స్లోలో పెట్టుకుని బాగా వేయించుకోవాలండి. కొంచెం టైం పడుతుంది కానీ పచ్చడి చాలా బాగుంటుంది మనం ఇలా నిదానంగా చేసుకుంటేనే. ఇదంతా వేగాక అప్పుడు మనం ముందుగా చేసి పెట్టిన పచ్చడిని కూడా దాంట్లో వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. పచ్చడిని ఏమాత్రం మనం కలపకపోయినా మాడిపోద్దండి. బాగా చుట్టుపక్కల తిప్పుతూ బాగా కలుపుకోవాలండి. ఎప్పుడైతే మనకు పచ్చడిలోంచి కొన్ని బబుల్స్ బయటకు వస్తాయో అప్పుడు పచ్చడి బాగా ఉడికినట్టండి. వెంటనే దింపేస్తే పచ్చడి బూజు పట్టేస్తుందండి. వెంటనే దింపకుండా ఇలాగా మనం కలుపుకుంటూ ఆ బబుల్స్ వచ్చాక మనం పచ్చడిని దింపాలండి. అయితే పచ్చడి చాలా బాగుంటుంది. చల్లగా డబ్బాలో పెట్టుకోవాలండి. పచ్చడి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. బాయ్, ఇంకో వీడియోతో కలుద్దాం మనం.